అందరికీ నమస్కారం. మా సాంగ్ జేడి చక్రవర్తి సార్ రిలీజ్ చేశారు. మా టీం మొత్తం ఫుల్ అయ్యి స్కైలో ఉన్నామన్నమాట. ఎందుకంటే సార్ అంత బాగా మాట్లాడారు మా మూవీ గురించి కానీ, మాతో అప్రోచ్ అయిన విధానం కానీ చాలా బాగుంది. First of all thank you, thank you so much JD sir. అలాగే సార్ చెప్పే విధానం కూడా మాకు చాలా ఒక ఆరా లాగా ఫీల్ వచ్చింది సార్ చెప్తుంటే. లైక్ ఆయన క్యారీ చేసింది కానీ, ఆయన ఎప్పటి నుంచో సూపర్ స్టార్ అని తెలుసు మనందరికీ, కానీ ఆయన క్యారీ చేసిన ఆరా మాత్రం చాలా నచ్చింది మా అందరికీ. మా టీం తరపున, నా తరపున special special thank you so much JD sir. మాకు ఇంత సపోర్ట్ చేసినందుకు, మా సాంగ్ లాంచ్ చేసినందుకు, మాతో కొంచెం టైం స్పెండ్ చేసినందుకు జస్ట్ thank you. And మీ అందరికీ కూడా మా సాంగ్ నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. Just thank you, thank you so much.
Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మా సాంగ్ జేడి చక్రవర్తి గారు రిలీజ్ చేయడం జరిగింది. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఇంత చిన్న సినిమాని అంతసేపు ఆ సాంగ్ చూసి చాలాసేపు పొగిడారు. లిటరల్లీ మీరు ఖచ్చితంగా హిట్ కొడతారని ఆయన గట్టిగా చెప్పారు ఆయన మాటల్లో. సో ఇంకా మేము హిట్ కొట్టేసినంత హ్యాపీగా ఉన్నాం ఈరోజు లిటరల్లీ <laughs> చెప్పాలంటే. సో ఆ సాంగ్ మీకు కూడా నచ్చుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఈరోజు సార్ చాలా బిజీగా ఉన్నారు, అయినా కూడా మాకు టైం ఇచ్చి మా సాంగ్ చూడడం జరిగింది. అండ్ ఒక్క చోట ఒక్క చోట కూడా స్కిప్ కొట్టకుండా చూశారు, దానికి మేమైతే చాలా happy. So once again thank you, thank you so much sir, me blessings మాకు ఇచ్చినందుకు. అలాగే thank you so much sir for your time. Thank you.
చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా సాంగ్ జేడి చక్రవర్తి గారు లాంచ్ చేయడం, we are very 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 happy. And sir song విన్న తర్వాత చాలా బాగుందనేసి సార్ ఇచ్చిన మాకు కాంప్లిమెంట్స్ కానీ ఆయన బ్లెస్సింగ్స్ కానీ అసలు ఏం మాట్లాడలేకపోతున్నాం. ఎంతో బాగుందనేసి సార్ చెప్తుంటే మేము ఈరోజే హిట్ కొట్టినంత ఆనందంలో ఉన్నాం. Really happy sir. Special thanks to JD Chakravarthy గారు. సార్, మిమ్మల్ని ఇన్ని రోజుల నుంచి మీ మూవీస్ చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మీ మూవీ గులాబీ కానీ సత్య కానీ అక్కడ చూసి మేము మీకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం. అలాంటి డైరెక్ట్ ఈరోజు కలిసి మీ చేత మా మూవీ సాంగ్ లాంచ్ చేసుకోవడం అనేది really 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 happy. Thank you sir, thank you very much.